ఇంకా ముందు పోత ఉన్నడే మాముని రాజు, ఇంకా ముందు పోత ఉన్నడే మాముని రాజు. ఎవరి గతి ఎట్లా ఉంది ఎవరికల్లా తెలవదాయే. నాగాతి ఇట్లా ఉన్నదే ఓయమ్మలారా. మా అమ్మ ఎంత నోమి నన్ను కన్నాది, నా అమ్మ నన్ను ఎన్ను నోమిలు నోమినాది. అమ్మ నోము మీద మన్ను అయ్యా ఓ తల్లులారా. చావంటే సంతోషము నాకాయే ఆయనమ్మా, చావంటే సంతోషము బతకంటే బహు దుఃఖము. నాకు పుట్టంగా సుఖము లేదు, పెరగంగా సుఖము లేదు. అయ్యా రాత రాసిన బ్రహ్మ ఏమి రాత రాసినాడు, నా రాత మీద మన్ను అయ్యా ఓ అమ్మలారా. నేను పుట్టంగా మరణిస్తే ఈ బాధ ఉండకపోదు, నాకు పుట్టంగా వడ్ల గింజ నాకల్లా ఏసనమ్మా. అమ్మా కోడి ఊసు పీడ వాసనే ఓ తల్లులారా. అడవిల ఒలపోసే అడివమ్మకేమి తెలుసు, అమ్మా అడివమ్మకేమి తెలుసు నా ఆత్మ గుణమమ్మా. చెట్టు కింద ఒలపోసే చెట్టమ్మకు ఏమి తెలుసు, అమ్మా చెట్టమ్మకేమి తెలుసు నా చెల్లెలారా. తండ్రికి పెద్ద కొడుకు పుడితే పుట్టరాదు, తండ్రికి పెద్ద కొడుకు పుట్టరాదు పుట్టరాదు. అడవి లోపల వచ్చిండు. చెట్టాన్ని రామ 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 అంటున్నాయంట. చెట్టు చిన్నది శార పెద్దది కాడికి వచ్చిండు, గ్యారముళ్ళు వరిసిండు. పుట్ట లోపల తావేంద్రముడు తపస్సు పట్టిండే. ఎన్నో రోజులు అయిపోయాయి. ఈపుల రాసపుండయి. కాళ్ళ చెమట పిక్కల్ల వస్తుంది, పిక్కల్ల చెమట తొడల్ల వస్తుంది, తొడల్ల చెమట నావిలకు వస్తుంది, నావిల చెమట తలకు వస్తుంది, తలల చెమట పుట్టల పడుతున్నదట. పుట్టల పడ్డప్పుడు రాసపుండు చల్లగా పడుతున్నదట. ఒక మాత్రం రాస ఉన్నదా? పొద్దుగాల కామధేనువ కావలుంటుంది, నడిజాము లోపల పిల్ల చింతమని కావలుంటుంది. చెట్లో మాత్రం ఇచ్చినదంట. కోస్తనే పుండైతుంది, గిచ్చుతనే కయ్యమైతుంది. మూర్తి మాయ అవతారం ఎత్తుకుంటూ కంచి కుప్పల కోటేడవాడు కార్తీక వీరర్జనుడు.
పన్నెండు సెల్ల పండ్ల సోటలు శివపాడి నవపాడి చేసిండు. మాయ మృగము కల్లా బయలు ఎల్లిండు కార్తీక వీరర్చనుడి. మృగము దొరకక పాయనమ్మా. ఆవిడ పానము కోవిళ్ళకు వస్తున్నదట. అదే ఓ రాజమంత్రులారా, నాకు ఎక్కలేని దాహం అవుతుంది, నీళ్లు తీసుకురా పోరి.
గటువంటి కనుక ఏమి చేతుకున్నా ఉన్న ఏనాది బదులు మా ఎవరు తగినా రాజు ప్రాణం వెళ్ళిపోతే రాజ్యాంగం అంతా ఆగమైతారు అనుకున్నారు. కనుకనేమి గంగున్న చోటనేమో కొంగుంటదంట, కొంగున్న చోటనేమో గంగుంటదంట, పొగన్న చోటనేమో ఊరుంటది అనుకోని కొండరాని ఇక కొండలేమి ఎగువన ఉన్నదేమో దిగరాని.